కాపలాలు పెట్టుకున్నారు పోలీసు వాళ్ళని. మేము దొంగలం కాదు, మేము దొంగలం కాదు, మేము పోతాం నేరుగా. వాళ్ళకి ఎందుకు భయము? వాళ్ళు దొంగలు కాకుంటే వాళ్ళకి ఎందుకు భయము? మహిళలను చూసి భయపడతా ఉన్నారు. ఆడవాళ్ళని రక్త మండలం చేసేసి వాళ్ళకి నాయకులు వాళ్ళ వాళ్ళు అసలు మగాడు వాడని లోపల కూర్చొని ఇంతలో కూడా మగాళ్ళు తీసిపోయా కాదు, ఆ మగాళ్ళు కాదు తీసుకోవాలి, ఈ మగాళ్ళని తీసుకోపోమనండి. ఏడ తీసుకోపోతారు? ఎన్ని జైళ్ళు ఉన్నాయి తీసుకోపోండి మమ్మల్ని. ఇది న్యాయం కాదు. ఇది మేము అసలు అసలు తగ్గేదేలే. రేపు తెల్లారేటప్పటికి పోలీసులు ఎదురు వచ్చేటప్పటికి అక్కడ కూర్చోకపోతే చూస్తారండి అంగన్వాడీలు అంటే తాడాకాయని చూపిస్తాం చెప్పాం కాబట్టి ఈరోజు ఈ పని చేశారు. రేపటి నుంచి ఏం చేస్తారు మీరా? ఏం చేస్తారు? మేమేమన్నా మేమేం దొంగలమా? మీరు దొంగలు కాబట్టి లోపల కూర్చొని పోలీసులు కాపలా పెట్టుకున్నారు. మాకు అవసరం లే పోలీసులు, మాకు అవసరం లే. మహిళల మీద దోపిడీ చేసి కొట్టించేవాళ్ళు వాళ్ళకి మనుషులా? వీళ్ళకి పోయేదానికి వీళ్ళకి పోయేదానికి మా రోజులు వచ్చేసి ఉన్నాయి. అందుకనే ఇట్లా మహిళల మీద ఇట్లాంటి పనులన్నీ చేస్తూ ఉన్నారు. వాళ్ళు బాగుపడే లక్షణం లేదు. ఈ మహిళ ఆగ్రహం వాడికి తగిలి కిందకి పడతాడు, చూస్తానే ఉండండి. ఈ మహిళలు గోష్ట తగిలిపోతాడు. ఇంతమంది మహిళలు నాశనం అయిపోతారు, చూస్తానే ఉండండి. వీళ్ళ గోష్ఠలు తగిలి మా సేవ.
ఆయన మంత్రికి మేము లెటర్ ఇస్తా ఉన్నాం సార్. ఈరోజు లెటర్ ఇస్తానంటే ఆయన లేడు, మీకు చెప్తాము, మీరు అప్పుడు పోదురు అని చెప్పారు. సరేనని మేము మా శిబిరంలో మేము ఉన్నాం. సరే ఇంక పోదామని చెప్పి బయలుదేరాం సార్. అంతేను. అది చూడు, ఆడవాళ్ళకి చీరలు అంతా రక్తం మడుగులు చేసేసారు. మహిళా పోలీసు వాళ్ళు కొట్టారు, మగవాళ్ళు కొట్టారు, ఎవరు కొట్టారో తెలీదు. రక్తం మడుగులు చేశారు. మేమేం అడిగాము, మాకు అంగన్వాడీ ఆయమ్మలకి ఏడు వేలు ఏడు వేలు మేము తినాలంటే మేము ఎట్ట బతుకుతున్నాము? మేము బతకలేకే కదా రోడ్ల మీదకి వచ్చాము. అది అర్థం చేసుకోవాలి ముఖ్యమంత్రి గారు. ఆయన అప్పుడేం చెప్పాడు, మీకు ఎందుకు వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తానన్నాడు. మేము దాని మీద వచ్చి ఈ రోజుకి ఇరవై రోజులు అవుతుంది. మేము దాని మీద ధర్నా చేసాం, కానీ ఎవరిని మేము కొట్టలేదే, ఎవరిని మేము తిట్టలేదే. మీరు ఈ వాటాను పోలీసు వాళ్ళు పంపించి మమ్మల్ని అందరినీ ఈ వాటాను కొట్టించి రక్తం మడుగు చేస్తున్నారు. ఇది అన్యాయం. ఈ ముఖ్యమంత్రి తెలుసుకోవాలా, ఇంకొకసారి రాకూడదు ఆయన.
సార్ కాడికి వెళ్ళి లెటర్ ఇద్దామని మంత్రి గారికి ఇంటి గారికి. అవును, మా అన్నోళ్ళని ఎక్కి ఎక్కిచ్చారు. మా అన్నోళ్ళు ఎక్కిచ్చామని చెప్పి మేము ముందుకు పరిగెత్తే ఒక పోలీసు ఆయన ఇటు పట్టుకొని నెట్టాడు. ఒక ఆమె పోలీస్ లేడీ పోలీస్ తీసుకొని వేసి తోసేసి మూల మీద సార్ పడింది. పడిపోయాక ఇంకా ఇవంతా చెయ్యదు వాజు గూడు భలే నొప్పి పుడుతుంది సార్, లేపలేకుండా దించలేకున్నా.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
హాస్పిటల్కి
హాస్పిటల్కి వెళ్ళి
ట్రీట్మెంట్
చెప్పు.
ట్రీట్మెంట్కి వెళ్ళి కేసు పెట్టాలా? హాస్పిటల్కి వెళ్ళి కేసు పోలీసు వాళ్ళ మీద కేసు పెట్టేదానికి వెళ్తున్నాము.
ఇక్కడ మినిస్టర్ చెప్పాడని చెప్పి డిఎస్పీ గారు అతి ఉత్సాహం చూపించి ఈరోజు అక్రమంగా అరెస్టులు చేయించడం, అట్లాగే మమ్మల్ని మినిస్టర్ ఇంటికి పోకుండా దారి మళ్లించడం, మా నాయకులందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాము ముఖ్యమంత్రిని, నువ్వు పాదయాత్రలకు వచ్చినప్పుడు నీకు నీరాజనాలు పట్టారు కదా అంగన్వాడీలు, నీరాజనాలు పట్టినప్పుడు ఖచ్చితంగా మీకు జీతాలు పెంచుతాను, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తానని చెప్పావు నువ్వు. మరి ఈ రోజు ఎందుకని నాలుగు సంవత్సరాలు ఏడు నెలలు అవుతా ఉంటే నాలుగు సార్లు జీతాలు నువ్వు ధరలు పెంచావు, మా జీతాలు మాత్రం పెంచలేదు. అందుకని అనేక సార్లు మీకు అర్జీలు ఇచ్చాము, సచివాలయంలో ఇచ్చాము, మమ్మల్ని ఇళ్ళ దగ్గర అరెస్టులు చేశావు. అయినా మేము ఎంతో ఓర్పుతో ఓర్చుకొని పంతొమ్మిది రోజుల నుంచి మేము సమ్మెలో ఉంటే మాకు జీతాలు పెంచకుండా మా మీద ఈ రోజు పోలీసుల్ని ఉసిగొలుపుతావా జగన్ బాబు? మాకు ఈ రోజు అక్క చెల్లెమ్మలు అని అంటున్నావు, అక్క చెల్లెమ్మల రక్తాన్ని కళ్ళ చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకనే ఆయనకు చేటుకాలం వచ్చింది, అందుకని చెడ్డబుద్ధులు పుడతా ఉన్నాయి. ఇప్పటికైనా రేపు జనవరి ఫస్ట్ లోపల అంగన్వాడీలకు జీతాలు పెంచుతూ ప్రకటన నేరుగా ఇవ్వాలా ఆయన. అప్పటి వరకు మేము సమ్మె కొనసాగిస్తాము. ఈ రోజు మమ్మల్ని రక్త గాయాల పాలు చేసిన పోలీసులందరి మీద కూడా కేసు పెట్టిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము.